నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ Subhash Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మీరు 13వ తారీఖున వారాహి అమ్మవారి యాగం జరిపిస్తున్నారు.
అవునమ్మా,
అయితే యాగం ఎవరెవరు చేయించుకోవాలి, ముఖ్యంగా ఏ రాసుల వారు చేయించుకోవాలి, చేయించుకోవాలంటే నియమ నిబంధనలు ఏంటి? చాలా మంది యాగాలు యజ్ఞాలు అంటే కొంచెం నెగిటివ్ థాట్తో ఉంటూ ఉంటారు.
అవునమ్మా,
ఈ రోజు అది క్లారిటీ ఇవ్వండి. ముఖ్యంగా వారాహి అమ్మవారి యాగంలో ఎందుకు పాల్గొనాలి గురుగారు? ఎలాంటి బాధలు తొలగిపోయే అవకాశం ఉంది?
చాలా మంచి ప్రశ్న అమ్మా. ఎంతోమంది సామాన్యుల మదిలో ఉండేటటువంటి ప్రశ్న ఈరోజు మీరు అడిగారు. నిజంగా దాని గురించి తెలియజేయాల్సినటువంటి అవకాశం నాకు వచ్చింది, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్యమోహాయ మహామాయా ప్రయశ్చతి. ఇక్కడ మనుషులందరూ కూడా ముక్తిని పొందడానికి, పుణ్యాన్ని పొందడానికి మనకున్నటువంటి ఏకైక మార్గం ఏదైనా ఉంది అని అంటే అది దైవిక మార్గం తప్ప వేరే మార్గం ఏమీ లేదమ్మా.
లేదు.
ఎందుకంటే ఇది కలియుగము.
అవును,
కలి వైపరీత్యాలు ఎలా ఉంటాయి అంటే, ఒక మంచి అనేటటువంటి ప్రస్తావన వచ్చినప్పుడు మనిషికి ఒకటికి 10 సార్లు ఆలోచిస్తూ ఉంటాడు. అంటే ఆ మార్గంలో వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అనేటటువంటి ఆలోచనలు 10 సార్లు వస్తాయి. అదే చెడు అనేటటువంటి మార్గం ఒకసారి వచ్చిందనుకోండి, మనిషి ఎలాంటి విషయాలు ఆలోచించ వెంటనే చెడు మార్గం వెళ్ళిపోతారు. Because ఎలాంటి అడ్డంకులు, డైరెక్ట్ రూట్ ఉంటుంది.
అలాంటి అడ్డంకులు కూడా రావు మనకి, డైరెక్ట్ రూట్ ఉంటుంది.
అంటే మంచికి ఎన్నో అడ్డంకులు ఉంటాయి.
అవును
Because ఎందుకు అంటే కలి యొక్క వైపరీత్యం అలా ఉండేటటువంటి తత్వము కలియుగం. కలిపురుషుడు ఏమంటాడంటే, లేదంటే ధర్మరాజు శ్రీకృష్ణ ధర్మరాజుతో చెప్తాడట, రాబోయే కలియుగం ఎలా ఉంటుంది శ్రీకృష్ణ, ఒకసారి దాని గురించి చెప్పు అని అంటే గనక, కలి ఎలాంటి వైపరీత్యాలు చేస్తాడో అని అడిగితే అప్పుడు ధర్మరాజు తెలుసుకుంటాడట. ఏమని అని అంటే గనక, రాబోయేటటువంటి కలియుగము కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాదులతో నిండిపోయి విపరీతంగా కలియుగం అంతం కావడానికి 5000 సంవత్సరాలు పడుతుంది. అప్పుడు మళ్ళీ కలియుగంలో కలికి అవతారాన్ని పరమాత్ముడు అవతారం దాల్చి ఈ కలియుగాన్ని అంతం చేసేస్తాడు అని చెప్పడం జరిగింది. అంటే కలి యొక్క తత్వం ఎలా ఉంటుంది అంటే, ఈ రోజు నేను ఏదైనా టెంపుల్కి వెళదాము అని చెప్పి అమ్మా నాన్న కానీ ఎవరైనా అయిన వాళ్ళు కానీ ఫోర్స్ చేశారనుకోండి పిల్లలకు, టెంపుల్కి అనగానే పిల్లలు ఏం చేస్తారంటే నెగ్లిజేషన్. నేను టెంపుల్కి రాను, నేను దేవుడి దగ్గరికి రాను, నేను ఆ పూజ చెయ్యను, ఆ యజ్ఞం చెయ్యను, ఆ యాగం చెయ్యను, అవన్నీ ఎందుకమ్మా, లేనిపోని నాకు అంత టైం లేదు అని ఇలా లేనిపోని కారణాలు ఎక్కడెక్కడి నుంచో పుట్టుకొస్తాయి.
అవును.
అదే ఒక వ్యక్తికి సినిమా కన్నా, షికార్ల కన్నా, పార్టీల కన్నా, పబ్బుల కన్నా, ఏమి ఒక్క క్షణం కూడా అమ్మా 2 నిమిషాలమ్మా వెంటనే ఇట్లా స్టార్ట్ అయ్యి నేను ఇట్లా వచ్చేస్తాను, ఒక్క 2 నిమిషాలు అంటే డబ్బు అయ్యి అక్కడ కలి ప్రభావం ఏంటి, అక్కడ డబ్బు అనే ఆలోచన.
అవును అవును, డబ్బులు కూడా ఖర్చు పెట్టేస్తాము మనము,
అదే ఒక గుడికి వెళదాము, ఒక యజ్ఞం చేద్దాము, 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుందంటే 100 సార్లు ఆలోచిస్తారు.
ఆలోచన ఉండదు, ఆలోచిస్తాము,
కానీ పార్టీలకు, పబ్బులకు, సినిమాలకు, షికార్లకు అంటే ఒక్క నిమిషం కూడా ఆలోచించరు.
ఆలోచించు.
ఎందుకు? ఇప్పుడు ఒక గుళ్ళో ఒక అర్చన కానీ, ఒక అభిషేకం కానీ, ఒక 100-200 రూపాయలు టికెట్ ఉందనుకోండి, దాని గురించి విపరీతం గుళ్ళో దోచుకుంటున్నారు, 200 రూపాయలు టికెట్ పెంచేశారు, ఇక భక్తుల దగ్గర సొమ్ములు దోచేస్తున్నారు అని విపరీతంగా ట్రోలింగ్ చేస్తారు తప్ప, అదే ఒక సినిమాకు వెళితే 100 రూపాయలు కాదు 1000 రూపాయలు పెంచినా ఆ సినిమా చూసేసి వచ్చేస్తారు తప్ప దాని మీద ఏమి ట్రోలింగ్స్ ఉండవు.
అక్కడ ఎంత కాస్ట్లీ ఐటమ్స్ కూడా తీసేసుకుంటాం, ఇంత ఇంత రేట్ అని కూడా ఆలోచించం మనం.
ఒక పాప్కార్న్ తినాలి అని అంటే మా రోజుల్లో మేము చిన్నప్పుడు అక్కడ మా ఊర్లలో తినాలి అంటే ఒక పాప్కార్న్ 5 నుంచి 10 రూపాయలు ఉండేది.
అవును
ఇప్పుడు అదే పాప్కార్న్ ఇక్కడ థియేటర్లో చూస్తే 300, 400, 500, దాంట్లో ఇంకా సపరేట్ ప్యాకేజెస్ అట, ఏమో చిత్ర విచిత్రంగా.
అవును అవును,
అంటే ఒక మంచి అనే దానికి ఎన్నో రకాల అడ్డంకులు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, లేజీతనము, ఇక ఏం చేసినా కూడా నేను రాను అనే సిచ్యువేషన్ మనిషి మెదడులో మెలుగుతూ ఉంటుంది. అదే ఇలాంటి దానికైతే వెంటనే వెళుతుంది. Because ఎందుకు?
అట్రాక్ట్ అయిపోతాం.
కలియుగం కాబట్టి. ఇందులో ప్రవర్తనా శైలి అంతా మారిపోతుంది. అంటే కలిపురుషుడు అంటాడట, నువ్వు సన్మార్గంలో వెళ్ళినప్పుడు, నువ్వు దైవ కార్యక్రమాల్లో ఉన్నప్పుడు, నీకు యజ్ఞయాగాదులు చేసేటప్పుడు నీ మనసులో కానీ నీ మెదడులో కానీ నేను లేనిపోని ఆలోచనలు సృష్టింపజేస్తాను. నీకు ఆ వైపు అంటే కలియుగంలో యజ్ఞయాగాదులు లేకుండా చూస్తాను, భగవంతుడంటే నమ్మకం లేకుండా చేస్తాను, భగవంతుడి దగ్గరికి ఎవరైనా వెళితే వాళ్లకు మగువలతో కానీ మద్యముతో కానీ ఆశతో కానీ వాళ్ళ బ్రెయిన్ని డైవర్ట్ చేసేసి ఇటువైపుకు తీసుకొని వెళ్ళిపోతాను అనేటటువంటి అంశాలు కలిగినటువంటి వాడు కలిపురుషుడు. అందుకే వారాహి నిజంగా మానవుడి యొక్క తప్పు ఏం లేదు.
అయితే మన తప్పులేదు అలా చేస్తూ
మైండ్ అంటే ఆ మైండ్లో ఉన్నటువంటి ఆలోచనలు కలగజేసేటటువంటి వాడే కలిపురుషుడు.
మైండ్.
ఇక్కడ మనిషి తప్పు, వ్యవహారం తప్పు కాదు, ఈ కలియుగం యొక్క తత్వం అలాంటిది. ఉదాహరణకు మనిషి ఏదైనా మంచి చేద్దామని చెప్పేసి అన్నా సరే అక్కడ అతనికి నీలాపనిందలే. ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక 99 మంచి పనులు చేశాను, ఒక్క చిన్న తప్పు చేసి 100వ తప్పు చిన్న తప్పు చేశాను అనుకోండి, 99 మంచి పనులు అన్నీ మర్చిపోయి ఈ ఒక్క తప్పు గురించి ఇక ట్రోలింగ్ చేస్తూ చేస్తూ పట్టుకొని ఆ చిన్న తప్పును పట్టుకొని ట్రోలింగ్ చేసేస్తారు.
అయ్యో నిజమే, మంచి పనులు చేసి అవును పట్టుకుంటారు. అవును అవును
లేదా వీడు వేస్ట్, వీడు మూర్ఖుడు, వీడితో ఏమీ పని కాదు, వీడితో చేత కాదు, ఇలా ఎన్నో రకాలైన వాళ్ళు వాళ్ళే డిసైడ్ చేస్తారు.
అవును అవును, వాళ్ళకి వాళ్ళే డిసైడ్ చేసేస్తారు.
అంటే కలి యొక్క తత్వం అలాంటిది. అందుకే ఈ వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ఎందుకు ఈ యాగం పెట్టారంటే గనక, నువ్వు కలిబాధల నుంచి తప్పించుకోవడానికి సన్మార్గంలో నడవడానికి ఒక పద్ధతి. రెండవది ఏంటంటే మనుషులకే అనేక రకాలైన కోరికలు, మనుషులకు తప్ప ప్రపంచంలో ఏ జీవరాశికి ఇలాంటి కోరికలు ఉండవు. కోరికలు ఉన్నటువంటి వ్యక్తి, ఆశ ఉన్నటువంటి వ్యక్తి, వ్యామోహం ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు ఈ ప్రపంచంలో అంటే అది మనిషి మాత్రమే. కనుక మనిషికి కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాదులు జయించాలన్నా మనకు ఉన్నటువంటి ఏవైతే ఈ చిన్నపాటి జీవితంలో మనం బ్రతికేదే దాదాపుగా 50-60 సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతకడమే కష్టమైపోయింది.
అవును
మ్యాక్సిమం 70-80 సంవత్సరాలు. ఇక 100 సంవత్సరాలు అయితే రీచ్ అవ్వడం చాలా కష్టం.
అవును అవును
ఎవడో పుణ్యాత్ముడు అదృష్టవంతుడు 100 సంవత్సరాలు బ్రతుకుతారేమో, కానీ ఆయు ప్రమాణము రాబోయే రోజులు ఇంకా తగ్గుకుంటూ తగ్గుకుంటూ ముందు 100 సంవత్సరాలు ఉండే 120 సంవత్సరాలు ఉండేది, ఆ తర్వాత 100 సంవత్సరాలకు వచ్చింది, ఆ తర్వాత 80, ఆ తర్వాత 70, ఆ తర్వాత 50, ఇప్పుడు 50 దాటింది అంటే ఇక 60 దాటింది అంటే చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు.
అవును
కాబట్టి ఈ ఉన్న కొద్దిపాటి జీవితంలో నీకున్నటువంటి మోక్ష మార్గాన్ని ఏ రకంగా సాధించాలంటే ఇలాంటి గొప్ప గొప్పనైనటువంటి రోజులు వస్తాయి.
అవును.
ఆ వారాహి నవరాత్రుల్లో గనక యజ్ఞము చేయడం వల్ల యాగము అమ్మవారికి ఇంకో పేరు ఏంటి అంటే గనక యజ్ఞవారాహి అని అమ్మవారికి పేరు. కనుక అమ్మవారు ఏ రకంగా సంతుష్టి అవుతుంది, ఏ రకంగా నీ జీవితంలో ఉన్నటువంటి విపత్తులు ఆపదలు తొలగిస్తుంది అంటే యజ్ఞము ద్వారానే నీకు రాబోయే గండాలు, రాబోయే విపత్తులు, రాబోయేటటువంటి ఆపదలు తొలగించేటటువంటి అవకాశం అది కేవలం. అందుకే నేను ఎప్పుడు నా దగ్గరకు వచ్చిన ఏ క్లయింట్కి వచ్చినా యజ్ఞం ద్వారానే నీ యొక్క ఇబ్బందులు తొలగిపోతాయి. అందుకే నేను ఎవరికైనా యజ్ఞమే సజెస్ట్ చేస్తాను. Because ఎందుకంటే పూర్వయుగం అంటే కృతయుగము, త్రేతాయుగం, ద్వాపరయుగం, ఎప్పుడు ఏ యుగాన్ని చూసుకున్నా ప్రతి ఒక్క మహర్షులు చేసినటువంటి గొప్పనైనటువంటిది ఏంటంటే యజ్ఞము. యజ్ఞము ద్వారానే సృష్టిని ఈ రకమైనటువంటి వినాశకం కాకుండా ఆపేటటువంటి శక్తి సామర్థ్యాలు యజ్ఞానికి ఉన్నాయి. అందుకే యజ్ఞం ప్రకృతి ఇప్పటికీ సుభిక్షంగా ఉందంటే అది కేవలము బ్రాహ్మణులు చేసేటటువంటి యజ్ఞయాగాదుల ద్వారానే లోకం సుభిక్షంగా ఉంది. అందుకే మనిషి తన కర్మను పోగొట్టుకోవడానికి ఏదైనా పరిష్కార మార్గం ఉందంటే అది కేవలం యజ్ఞము మాత్రమే. అందుకే యజ్ఞం అనేటటువంటిది చేయడం ద్వారా నీలో ఉన్నటువంటి అహం తగ్గిపోతుంది, నీలో ఉన్నటువంటి కామ ప్రేరితమైనటువంటి కోరికలు తగ్గిపోతాయి, నీలో ఉన్నటువంటి ఏదైతే విపత్తులు ఆపదలు రాబోయే రోజుల్లో ఉంటాయో అవన్నింటినీ తొలగించేటటువంటి తల్లిగా యజ్ఞవారాహి అనేటటువంటి అమ్మవారు ఉంది. అందుకే యజ్ఞము చేయడానికి ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క యజ్ఞం చేయడానికి సంకల్పం చేసినటువంటి సమయం. అందుకే ఈ జూలై 13వ తారీఖు శనివారం రోజున వస్తుంది. శనివారం శని దోషాలు ఉన్నటువంటి వారు కానివ్వండి, లేదా కోర్టు సమస్యలు, భూ వివాదాలు అంటే ఆస్తి గొడవలు కానీ, లేదంటే ఈ యొక్క ల్యాండ్ విషయాల్లో ఇబ్బందులు కానీ, సేల్స్ కానీ, లేదంటే బయర్స్ కానీ ఎవరైనా ఉన్నటువంటి వాళ్లకు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి ఇది చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే సెలబ్రిటీ స్టేటస్ ఉన్నటువంటి వారు శత్రువులు ఎక్కువగా ఉంటారు. అంటే ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల సింపుల్గా చెప్తాను, శత్రునాశనం జరుగుతుంది. అంటే శత్రువులు ఎక్కడెక్కడి నుంచో పుట్టుకొస్తారు. తెలిసిన శత్రువు ఏదైనా ఉన్నారంటే మనం ఎదిరించవచ్చు, కానీ తెలియని శత్రువులు ఎదిరించడం చాలా కష్టం. అలాంటి శత్రునాశనం జరగాలి అంటే వారాహి అమ్మవారిని పూజించాలి. అలాగే శత్రునాశనంతో పాటు ధనం కావాలన్నా అదృష్టం కావాలన్నా వారాహి అమ్మవారిని పూజించవచ్చు. అలాగే జీవితంలో మనకున్నటువంటి కోర్టు సమస్యలు, భూ వివాదాలు తొలగాలంటే అమ్మవారిని ఆరాధించాలి. వివాహం కావట్లేదు, సంతానం కావట్లేదు, లేదా పెళ్ళైనప్పటి నుండి నాకు జీవితంలో చిక్కులు, చికాకులు, ఇబ్బందులు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, అత్తామామలతో కూడా వాళ్ళతో గొడవలు అంటే వారాహి అమ్మవారిని ఆరాధన చేసుకోవచ్చు, యజ్ఞం చేసుకోవచ్చు. అలాగే చాలామంది ఆస్తి గొడవలతో కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు.
అవును.
పోయిన ఆస్తి రావాలన్నా, పోయిన వస్తువు ఏదైనా తిరిగి సంపాదించాలన్నా, పూర్వ వైభవం సంపాదించుకోవాలన్నా వారాహి అమ్మవారి యొక్క యాగం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇది చేసుకోవాల్సినటువంటి వారు ఎవరు అంటే రాజకీయ నాయకులు ప్లస్ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు. ఎందుకంటే వీళ్ళకే శత్రువులు విపరీతంగా ఉంటూ ఉంటారు, వీళ్ళే ఎక్కువగా భయపడుతూ ఉంటారు.
అవును.
కనుక వీళ్ళు తప్పకుండా ఆచరణ చేసుకోవాలి. అలాగే వీళ్ళకు అవకాశాలు రావాలన్నా, సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు అవకాశాలు రావాలి, ఎవరికైనా అవకాశాలు తగ్గిపోయాయి, అవకాశాలు మళ్ళీ పునర్వైభవం రావాలనుకున్న అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవచ్చు, యజ్ఞంలో పాల్గొనవచ్చు. అలాగే రాజకీయ నాయకులు అంటే శత్రువులు విపరీతంగా ఉంటూ ఉంటారు.
అవును.
ఎప్పుడు ఎక్కడి నుంచి ఎలా విమర్శలు వస్తాయో, ఎప్పుడు ఎక్కడి నుంచి ఎవరు మీద పడతారో తెలియదు.
అవును.
అలాంటి వారు వారాహి యాగం చేసుకోవాలి.
అలాగే ముఖ్యంగా పలానా రాసుల వారు ఏమన్నా ఉందా గురుగారు?
తప్పకుండా ఉంటుందమ్మా. ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఈ 2024లో తప్పకుండా చేసుకోవాల్సినటువంటి వారు ఎవరు అంటే కనుక వృషభ రాశి వారు. ఎందుకంటే జన్మస్థానంలోనే గురువు ఉన్నాడు. వృషభ రాశి వారు, ఆ తర్వాత వచ్చేసేసి కర్కాటక రాశి వారు, ఆ తర్వాత వచ్చేసి తులారాశి వారు, వృశ్చిక రాశి వారు, అలాగే కుంభరాశి వారు, మీనరాశి వారు. ఈ రాసుల వారు తప్పకుండా వారాహి యాగం చేసుకోవాలి. యజ్ఞవారాహి అమ్మవారి యొక్క యాగం చేసుకుంటే వాళ్ళకున్నటువంటి జాతక సమస్యలు తొలగిపోతాయి. చాలామందికి పుట్టుకతో జాతకాలు ఉండవు. అయ్యా మా పెద్దవాళ్ళు రాయించలేదండి, అయ్యా మా అమ్మగారు చూయించలేదండి, నాకు జాతకం లేదు, లేదా సరైనటువంటి సమయం తెలీదు, సరైనటువంటి డేట్ తెలీదు, ఇయర్ తెలీదు అనుకున్నటువంటి వారికి కూడా యజ్ఞవారాహి అమ్మవారి దయ వల్ల మీ జాతకం బాగా లేదని మీకు అనిపిస్తే గనక, లేదు మాకు జీవితంలో ఫలానా సమస్యలు ఉన్నాయి, ఫలానా ఇబ్బందులు ఉన్నాయి, అవి తెలుస్తాయి కాబట్టి ఆ సమస్యలతో మీరు సతమతం అయిపోతున్నా ఒక్కసారి ఈ వారాహి అమ్మవారి యొక్క యాగం చేసి చూడండి.
అవును, చాలామంది ఉంటారు. అవును. అవి మనకు తెలుస్తాయి కదా.
నిజంగా మీ జీవితంలో మెరాకిల్స్ జరుగుతాయి. మెరాకిల్స్ అంటే మీన్స్ అర్థం ఏంటి అంటే మీ జీవితం మళ్ళీ పునరుద్ధరణ జరుగుతుంది, మళ్ళీ మీ జీవితంలో మంచి రోజులు, ఆనందంగా ఉండవలసినటువంటి రోజులు అనేటువంటి వచ్చే అవకాశాలు ఉంటాయి అనే ఉద్దేశంతో ఈ యొక్క యాగంలో పాల్గొనండి. తప్పకుండా మీకు ఎందుకంటే
అద్భుతమైన అవకాశం కల్పిస్తున్నారు నిజంగా.
అమ్మవారి అనుగ్రహం మీకు కూడా.
ఇప్పుడు ఇక్కడ మేము చేసేది ఏం లేదు, మేము చేస్తాం అంటే పద్ధతి ప్రకారం చేస్తాము, వాళ్ళకు ప్రసాదం ఇస్తాం, పంపిస్తాం.
అవును అవును అవును.
కానీ వాళ్ళకు అమ్మవారిచ్చే అనుగ్రహం ఉంటుంది చూసారు, ఆ తర్వాత మమ్మల్ని కూడా మర్చిపోతారు. ఏది మమ్మల్ని అయితే శాశ్వతంగా గుర్తుపెట్టుకుంటారు, ఫలానా ఈ అయ్యగారు Subhash Sharma గారు చేశారు, ఇక వాళ్ళు చేయడం వల్ల మనకి ఇలా జరిగింది ఎక్కడ చెప్పరు. వాళ్ళకేంటంటే వాళ్ళ జీవితంలో మెరాకిల్ జరిగినప్పుడు, అదృష్ట యోగాలు కలిగినప్పుడు అబ్బా ఇక అదృష్టం వస్తుంది.
మీతో చేయించడం కూడా అమ్మవారి అనుగ్రహమే గురుగారు.
అది అమ్మవారి అనుగ్రహం సంకల్పం అని భావన. అంటే ప్రతి సంవత్సరం నేను చేస్తాను.
అవును అవును అవును.
ఆషాఢ మాసం వచ్చింది అంటే మొదటి 9 రోజులు చాలా పరమ పవిత్రమైనటువంటి రోజులు, అవి తిరిగి రమ్మన్నా మళ్ళీ రావు.
రావు.
కాబట్టి ఏం చేస్తానంటే ఆషాఢ మాసం వచ్చిందంటే నవరాత్రులు ప్రారంభం చేసుకొని ఎప్పుడైతే చివరి రోజులు 2 రోజులు ఒక రోజు ముందు ఉంది అని అన్నప్పుడు నేను ఆ యొక్క యాగాన్ని కొనసాగిస్తాను. అంటే 6వ తారీఖు మొదలుకొని 15వ తారీఖు రోజుల 9 రోజులు అయిపోతాయి. కాబట్టి మనం 13వ తారీఖు రోజునే అంటే అష్టమి యుక్త నవమి ఈ రెండు కలిసేటటువంటి విధంగా ఈ యాగం అనేటటువంటి ప్రారంభం చేస్తాం. ఇది కూడా రాత్రి దేవత కాబట్టి రాత్రి సమయంలోనే ఉంటుంది. కనుక వీలైనంత వరకు యాగంలో పాల్గొనే ప్రయత్నం చేసుకోండి. మీ కోరిక ఎలాంటిదైనా సరే ఆ తల్లి అమ్మవారి జగన్మాత ఆ కోరికను, ఆ యొక్క సమస్యను పరిష్కరింపజేస్తుందమ్మా. అంత గొప్పనైనటువంటి చాలా అద్భుతమైనటువంటి అవకాశము.
అద్భుతమైన అవకాశం కల్పిస్తున్నారు మీరు. నిజంగా మీరు అన్నట్టుగా ఆ రోజు మళ్ళీ రావు, ఒక నెక్స్ట్ ఇయర్ వరకు మనకి రావు.
వీలైతే రావు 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 రావు. చాలామంది ఏం చేస్తారంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటారు. కాబట్టి ఇవి ముందుగానే చెప్పడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు జాగ్రత్త పడి వాళ్ళు ముందు చదివితే అది నిజంగానే నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఈ సమస్య ఉంది, ఇది చేసుకుంటే మనకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అని ఆలోచించాలే తప్ప ఇది చేసుకుంటేనే కోరిక నెరవేరుతుంది అనే దాంతో మీరు రాకండి.
అవును. అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం కలిగే కోరికతో పని ఉంది, ఏం రాదు మనకి.
ఇది ఎప్పుడైతే ఇవన్నీ కూడా అమ్మవారి అనుగ్రహం కోసం చేశారు, ఆమె అనుగ్రహం ఒక్కసారి నీ మీద పడింది అని అంటే నిన్ను ఇక ఆ తల్లి ఎప్పుడూ కూడా ఒక సంరక్షణగా చూసుకుంటుంది. ఇక సమస్య అనేటటువంటి నీ జీవితంలో కనిపించదు. కనుక అమ్మవారి యొక్క అనుగ్రహం కోసమే అని చెప్పేసి మీరు రండి తప్ప ఈ కోరిక నెరవేరడానికి నేను వస్తాను, ఈ కోరిక నెరవేరితే మళ్ళీ అమ్మవారి యాగం చేసుకో, ఇవన్నీ వద్దు. ఈ బిజినెస్ లావాదేవీలే వద్దు.
<laughs>
అమ్మవారి అనుగ్రహం కోసం రండి, అమ్మవారి అనుగ్రహం తీసుకుని వెళ్ళండి, అంతే. అంతకు మించి ఏమీ లేదమ్మా దీంట్లో.
సింపుల్. ఓకే గురుగారు, నమస్తే.